వచ్చింది వచ్చింది మా తల్లి వచ్చింది, మా ఇంటికొచ్చింది మా తల్లి వచ్చింది, మాయమ్మ వచ్చింది, మా తల్లి వచ్చింది, మా తల్లి వచ్చింది, మా తల్లి వచ్చింది, మా తల్లి వచ్చింది. ఓయమ్మలారా ఓ తల్లులారా రండి రండి అమ్మని చూద్దాం. ఓయమ్మలారా ఓ తల్లులారా రండి రండి అమ్మని చూద్దాం. పసుపు కుంకుమతోటి పూజలు చేద్దాం రండి రండి మా ఇంటికి. పసుపు కుంకుమతోటి పూజలు చేద్దాం రండి రండి మా ఇంటికి. రండి రండి మా ఇంటికి, రండి రండి మా ఇంటికి. వచ్చింది వచ్చింది మా తల్లి వచ్చింది, మా ఇంటికొచ్చింది మా తల్లి వచ్చింది, మాయమ్మ వచ్చింది మా తల్లి వచ్చింది, మాయమ్మ వచ్చింది, మాయమ్మ వచ్చింది. అడిగింది మా తల్లి కోకలిచ్చావా, అడిగింది మా తల్లి కోకలిచ్చావా, అడిగింది మా తల్లి కుంకుమిచ్చావా. ముంగీట దీపాలు ముచ్చటగా వెలిగించు, పందిట్ల బాజాలు బాగుగా వాయించు. ముంగిట్ల దీపాలు ముచ్చటగా వెలిగించు, పందిట్ల బాజాలు బాగుగా వాయించు. ఓ వచ్చింది వచ్చింది మా తల్లి వచ్చింది, మా ఇంటికొచ్చింది మాయమ్మ వచ్చింది, మా తల్లి వచ్చింది, మాయమ్మ వచ్చింది, మా తల్లి వచ్చింది, మా తల్లి వచ్చింది. ఓ ఓ.